మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పాపకి ఇప్పుడు ఎస్ఎంఏ టైప్ వన్ ఉంది రిపోర్ట్స్ పరంగా. సో మీరు అర్జెంట్గా ఇంజెక్షన్ చేయాలి. ఇంజెక్షన్ పేరు జీన్ థెరపీ అంటారు, జోల్జెన్స్మా ఇంజెక్షన్. సో ఆ ఇంజెక్షన్ కాస్ట్ వచ్చి సిక్స్టీన్ క్రోర్స్. మీరు ఆ పాపకి ఆ ఇంజెక్షన్ చేయగల చేయగలిగితే పాప బతుకుతుందండి. లేదంటే తనకి క్రమేపీ అన్ని రకాల సమస్యలు వచ్చి తను ఆల్రెడీ ఇప్పటికే వీక్నెస్గా ఉందండి. పాప కూర్చోలేదు, వాలిపోతూ ఉంటుంది, అటు ఇటు వాలిపోతూ ఉంటుంది.
అంతా నార్మల్గా అవుతుందన్న విషయంలో అన్న టైంలో ఈ విషయం తెలిసేసరికి చాలా అసలు మాకు మైండ్ ఆబ్సెంట్ అయిపోయింది. దీనికి సపోర్టింగ్ ట్రీట్మెంట్ కూడా చాలా కాస్ట్లీ అండి. రెస్టిప్లామ్ అనే సిరప్ అది వచ్చేసి six lakhs per month use అవ్వాలి, అది లైఫ్ లాంగ్ యూస్ చేయాలి. సో ఇది టెన్ థౌజండ్ కిడ్స్లో ఒకళ్ళకి వస్తుందని చెప్పారు.
అంటే
సో ఇది మా ప్యూర్లీ మీ బ్యాడ్ లక్ అలా రావడం అని చెప్పారు.
దయచేసి మీరు అందరూ సపోర్ట్ చేసి మా పాపకి బతికించుకునే అవకాశం మాకు కల్పించండి.
నమస్తే. కళ్ళున్నాయని తెలిసేలోపు కన్నీళ్లు కూడా ఉన్నాయని గుర్తు చేస్తుంటాడు దేవుడు అంటారు. ప్రస్తుతం ఈ కుటుంబ పరిస్థితి అలానే ఉంది. పెళ్ళైన తర్వాత ఇంట్లో మహాలక్ష్మి లాంటి ఆడబిడ్డ పుట్టిందని ఆనందించే లోపే ఆ బిడ్డకి ఒక అరుదైన వ్యాధి ఉందని, ఆ వ్యాధి నిర్మూలనకి పదహారు కోట్లు ఖర్చవుతుందని డాక్టర్లు చెప్పారు. ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు గుండె రోదిస్తుంది. ఏం చేయాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు. ఆ చిట్టి తల్లి ప్రాణాన్ని కాపాడుకోవాలనే ఒక తాపత్రయం తప్ప ఎటూ వెళ్ళలేని దిక్కుతోచని పరిస్థితుల్లో ఆ తల్లిదండ్రులు ఉన్నారు. ప్రస్తుతం మనం గుంటూరు నల్ల చెరువు ప్రాంతంలో ఉన్నాం. ఆ ప్రాంతంలో నివాసం ఉంటున్నటువంటి ప్రీతం గాయత్రికి సంబంధించిన వాళ్ళ పాప ప్రస్తుతం మనతో ఆ కుటుంబ సభ్యులతో ఉన్నాం. ప్రీతం గారు మనతో పాటే ఉన్నారు. ఆ పాప తండ్రి, ఆయనతో మాట్లాడి అసలు ఆ పాప పరిస్థితి ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, ప్రీతం గారు, ఫస్ట్ ఈ పాప పుట్టిన తర్వాత ఎప్పుడు ఫైండ్ అవుట్ చేశారు ఈ ప్రాబ్లమ్ని?
పాప ఫోర్త్ ఫైవ్ మంత్స్ వరకు అందరి పిల్లలు ఉన్నట్టే ఉండేదండి. దాని తర్వాత బోర్లా పడట్లేదని చెప్పేసి అని మేము డాక్టర్కి చూపించాము. వన్ మంత్ ఫిజియోథెరపీ చేయించిన తర్వాత కూడా స్టిల్ మాకు ఇంకా పాపలో రెస్పాన్స్ అంత బాగా కనిపించేటప్పటికి, సో పాపలో ఈ ఎస్ఎంఏకి సంబంధించిన ఐడెంటిఫికేషన్స్లో అనిపించి వాళ్ళు ఆ టెస్ట్కి ఇచ్చారండి. ఎస్ఎంఏ జెనెటిక్ టెస్ట్ అనేది చేపిస్తే దాంట్లో పాజిటివ్ అని తెలిసిన దాని తర్వాత మేము హై బెంగళూరు వెళ్ళాము. బెంగళూరు బాప్టిస్ట్లో డాక్టర్ యాన్ ఆగ్నిస్ మ్యాథ్యూ అనే ఆవిడ స్పెసిఫిక్గా ఎస్ఎంఏ వరకు ట్రీట్ చేస్తారు, వాళ్ళ అక్కడ టీం ఉంటారు. సో ఆమె చూసి పాపకి ఇప్పుడు ఎస్ఎంఏ టైప్ వన్ ఉంది రిపోర్ట్స్ పరంగా, సో మీరు అర్జెంట్గా ఇంజెక్షన్ చేయాలి.
ఇంజెక్షన్ పేరు జీన్ థెరపీ అంటారు, జోల్జెన్స్మా ఇంజెక్షన్. సో ఆ ఇంజెక్షన్ కాస్ట్ వచ్చి సిక్స్టీన్ క్రోర్స్. మీరు ఆ పాపకి ఆ ఇంజెక్షన్ చేయగల చేయగలిగితే పాప బతుకుతుందండి. లేదంటే తనకి క్రమేపీ అన్ని రకాల సమస్యలు వచ్చి తను ఆల్రెడీ ఇప్పటికే వీక్నెస్గా ఉందండి. పాప కూర్చోలేదు, వాలిపోతూ ఉంటుంది, అటు ఇటు వాలిపోతూ ఉంటుంది. పాపకున్న సమస్య మజిల్ కంప్లీట్గా లో ఉంటుంది. సో ఆ ఇంజెక్షన్ చేస్తేనే పాప మనకి దక్కుతుందని చెప్పారండి. ఆ ఇంజెక్షన్ గురించి అని అంత కాస్ట్ మేము పెట్టుకోలేము మేడం, మాకు మిడిల్ క్లాస్ పీపుల్ మేము అంత చేయలేమంటే, సార్ మీరు క్రౌడ్ ఫండింగ్కి వెళ్ళండి. క్రౌడ్ ఫండింగ్ ద్వారా కూడా చాలామందికి ఈ మధ్యన డబ్బులు వచ్చి వాళ్ళకి ఇంజెక్షన్ చేయించుకున్నారు, వాళ్ళ పిల్లలు కూడా బాగున్నారు. సో మీరు ట్రై చేయండి అంటే మేము ఇంకా మా దగ్గర ఉన్న ఆప్షన్ క్రౌడ్ ఫండింగ్ ద్వారానే బయటకు వచ్చి అందరికీ మాకు తెలిసిన మాధ్యమాల్లో అందరికీ తెలియజేస్తూ మా పాప గురించి చెప్పి మా ఆర్థిక సహాయాన్ని పొందడానికి ప్రయత్నిస్తున్నామండి.
సార్, ప్రజెంట్ ఈ వ్యాధి అనగానే దానికి స్టేజెస్ ఉంటాయి. ప్రస్తుతం ఆ స్టేజ్ గురించి ఏమైనా చెప్పారా? ఏ స్టేజ్లో ఉంది, ఏంటి పరిస్థితి?
పాపకున్నది టైప్ వన్ అంట, స్టేజ్ వన్ అది టైప్ వన్ అది హై రిస్క్ అనే చెప్పారు. సో పాపకి ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఇంజెక్షన్ చేయాలని చెప్పారు. సో మేము అడిగితే టూ మంత్స్ లోపల చేయిస్తే చాలా బెటర్ రిజల్ట్స్ వస్తాయని చెప్పారు. సో మేము ఈ లోపలనే పాపకి ఇంజెక్షన్ వచ్చేలాగా మా ప్రయత్నాలు చేస్తున్నాము. అందరినీ కూడా రీచ్ అయ్యి మాకు తెలిసిన మాధ్యమాల ద్వారా అందరికీ కూడా షేర్ చేసి ఇన్ఫర్మేషన్ వాళ్ళ ద్వారా మేము ఆ క్రౌడ్ ఫండింగ్ అనేది మొదలుపెట్టాము. ఇప్పుడు ఇంకా స్టిల్ ఇంకా మనకి అనుకున్నంత అమౌంట్ రావట్లేదు. దయచేసి మీరు అందరూ సపోర్ట్ చేసి మా పాపకి బతికించుకునే అవకాశం మాకు కల్పించండి.
రైట్ సార్, రెండు నెలల టైం ఉందన్నారు. పదహారు కోట్లు అంటే చాలా పెద్ద మొత్తం. సో ప్రస్తుతం అప్పటి వరకు పాపకి ఎటువంటి ట్రీట్మెంట్ అందుతుంది?
సార్, అప్పటి వరకు పాపకి ట్రీట్మెంట్ అనేది స్పెసిఫిక్గా కొన్ని నార్మల్గా అందరికీ ఇచ్చి ఇచ్చే ఇచ్చే ఇచ్చారు సార్. స్పెసిఫిక్గా ఇంకా ఈ దీనికి ఓన్లీ ఆ ఇంజెక్షనే ట్రీట్మెంట్ అని చెప్పారు. అప్పుడు దాకా సపోర్టింగ్ మెడిసిన్స్ ఉంటాయి తప్ప అది జస్ట్ నార్మల్ అందరికీ ఇచ్చే పిల్లలకి ఇచ్చే మెడిసిన్సే. సో మనకు మేజర్గా దీని ట్రీట్మెంట్ అంటే ఆ ఇంజెక్షనే అని చెప్పారు. ఆ ఇంజెక్షన్ చేయించాలని చెప్పారు.
తల్లి గాయత్రి గారు ఉన్నారు, ఆమెతో కూడా మాట్లాడదాం. గాయత్రి గారు, ఫస్ట్ పాపకి ఈ విషయం తెలిసిన తర్వాత అసలు ఏమనిపించింది మీకు?
అసలు మే మాకైనా ఈ ప్రాబ్లమ్ వచ్చిందని అనిపించిందండి. లైఫ్ అంతా అప్‌సైడ్ డౌన్ అయినట్టు అనిపించింది. ఆ పాప పుట్టింది, హెల్తీగా ఉంది, అంతా నార్మల్‌గా అవుతుందన్న విషయంలో అన్న టైంలో ఈ విషయం తెలిసేసరికి చాలా అసలు మాకు మైండ్ ఆబ్సెంట్ అయిపోయింది. సరే కొంత తేరుకొని క్రౌడ్ ఫండింగ్ అనేది స్టార్ట్ చేశామండి. కొంతమంది ఉస్- ముందుకొచ్చి డొనేట్ చేస్తున్నారు, కానీ సిక్స్టీన్ క్రోర్స్ అనేది not a small amount కదా! సో మేము గవర్నమెంట్ హెల్ప్ కూడా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నామండి. హ్మ్.
మా విన్న మాకే గుండె ద్రవించిపోతుంది. అసలు అది పెద్ద కష్టం, దాన్ని ఎలా రీచ్ అవ్వాలన్నా అసలు ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి. ఎవరి దగ్గరికి వెళ్ళాలన్నా కూడా సహాయం అంటే ఏదో లక్ష రెండు లక్షలు అంటే అందు పదహారు కోట్లు అంటే చిన్న విషయం కాదు. అసలు అంత అమౌంట్, అంత టార్గెట్ ఉంది, ఎలా చేయాలి, పాపని బ్రతికించుకోవాలి, ఆ సిచ్యువేషన్లో మీ ఫీలింగ్ ఏంటి అసలు?
ముందైతే అసలు ఏ ఆలోచన వచ్చేది కాదండి. కొంచెం టైం పట్టింది. మేము ఈ సిట్యుయేషన్ నుంచి బయటకొచ్చి మరి మ్ మేము ధైర్యంగా ఉంటేనే కదా పాపను బతికించుకోగలం అన్న ఇదితో మేము ముందుకొస్తున్నామండి.
రైట్.
ఆహ్, వేరియస్ ఇన్‌స్టాగ్రామ్‌లో, ట్విట్టర్‌లో అందరూ సెలబ్రిటీస్‌ని, ఇన్‌ఫ్లుయెన్సర్స్ అందరిని ట్యాగ్ చేసి పాప గురించి డొనేట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాము. సెలబ్రిటీస్‌ని అప్రోచ్ చేద్దామని చూస్తున్నాం గానీ మాకు డైరెక్ట్ కాంటాక్ట్స్ ఏం లేవు. మేబీ ఈ వీడియో హెల్ప్‌తో మాకు మ మాకు ఎవరైనా పెద్ద డోనార్స్, సెలబ్రిటీస్ రీచ్ అయ్యి మా పాప ఇంజెక్షన్ కోసం హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నామండి.
ఇప్పటి వరకు ఎవరినైనా కలిసారా? ప్రముఖులను ఎవరినైనా?
ప్రముఖులనంటే ఎవరిని డైరెక్ట్‌గా కలవలేదండి. ఇప్పుడే ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చి అన్ అసెంబ్లీ ఫార్మ్ అవుతుంది కదండీ. సో, ఇంతవరకు డైరెక్ట్‌గా పొలిటీషియన్స్ ఎవరిని కలవలేదండి.
సో ఇట్లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు చాలా మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళకి, కొంచెం బాగా ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళకి కూడా పదహారు కోట్లు అంటే చిన్న విషయం కాదు.
అవును.
జీవితకాలం ఇంట్లో వాళ్ళందరూ కష్టపడ్డా అంత అమౌంట్ రాదు.
అవును.
సో ప్రభుత్వం నుంచి ఫర్దర్గా ఇలాంటి మీ పాపకు వచ్చిన కష్టం మరొకరికి రాకుండా ఉండాలంటే ప్రభుత్వానికి మీరేం కోరుతున్నారు?
అవును సార్. ఇది వచ్చేసి ఆహ్, ముందుగానే అరికట్టొచ్చు. దీనికి క్యూర్ ఎస్ఎంఏ అనే సంస్థ ఉందండి. ఇలాంటి పిల్లలు మా పాపే కాదు, లక్ష మంది దాకా ఉన్నారండి దేశంలో. వీళ్ళ ఇది ఎరాడికేట్ చేయడానికి క్యూర్ ఎస్ఎంఏ సంస్థ నుంచి వాళ్ళు చాలా వరకు వాళ్ళ సొంత ఎఫర్ట్స్ పెట్టి అవేర్‌నెస్ క్యాంపైనింగ్స్, వాక్స్ అయన్నీ కండక్ట్ చేస్తున్నారు. సో, వాళ్ళేంటంటే ఇది ఎరాడికేట్ చేయడానికే వాళ్ళ మెయిన్ ఎయిమ్ అనమాట. ఎరాడికేట్ ప్లస్ ఆల్రెడీ సఫర్ అవుతున్న కిడ్స్‌కి గవర్నమెంట్ నుంచి ఏదైనా సపోర్ట్ తేవడానికి. Already Kerala government three hundred crores per annum spend చేస్తున్నారండి. దీనికి సపోర్టింగ్ ట్రీట్మెంట్ కూడా చాలా కాస్ట్‌లీ అండి. రెస్టిప్లామ్ అనే సిరప్ అదొచ్చేసి six lakhs per month use అవ్వాలి. అది లైఫ్ లాంగ్ యూజ్ చేయాలి.
ఓకే.
సో, అలాంటి మెడిసిన్ కేరళ గవర్నమెంట్ అనేది కిడ్స్‌కి ఇస్తుందండి. Three three hundred crores spend చేసి పర్ ఇయర్.
ఓకే.
సో, అలాంటి హెల్ప్ మన గవర్నమెంట్ కూడా ఆశిస్తుంది. ఆ క్యూర్ ఎస్ఎంఏ సంస్థ కూడా ఆహ్, ట్రై చేసేది అలాంటి హెల్ప్ ఫ్రమ్ గవర్నమెంట్ తీసుకురావడానికండి.
అసలు ఇంత పెద్ద సమస్య మాకే ఎందుకు వచ్చింది అనిపించి ఉంటుంది మీకు. అసలు దీనికి కారణం ఏంటని డాక్టర్ గారిని అడిగితే ఏం చెప్పారు?
అనిపించిందండి. ఇది ఒక రేర్ జెనెటిక్ కాంబినేషన్ వల్ల వస్తది ఆహ్, అని చెప్పారండి. సో, ఇది టెన్ థౌసండ్ కిడ్స్‌లో ఒకళ్ళకొస్తదని చెప్పారు.
అంటే
సో, ఇది మా ప్యూర్‌లీ మీ బ్యాడ్ లక్ అలా రావడం అని చెప్పారు.
అంటే మనకి ఇళ్లల్లో ఉంటాయి, బావ మరదళ్ళు సొంత మేనమామ మేనరికం చేసుకుంటే ఇట్లా జరుగుతుందని చెప్పేసి కొంత అపోహలు ఉన్నాయి. దానికి ఏమైనా చెప్పారా?
అహా! ఇది మేనరికం వల్లే వస్తదని చెప్పలేదండి. ఏదైనా జీన్ కాంబినేషన్ వల్ల అయినా అవ్వచ్చు, వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు.
సార్, ఈ పాపకి ఇప్పుడు రెండు నెలలు సమయం ఉంది, ఇంకా పదహారు కోట్లు కలెక్ట్ చేసి దీనికి ట్రీట్మెంట్, ఈ గ్యాప్లో చాలా ట్రీట్మెంట్ చేయాలి. ఇందాకలా మేడం చెప్పినట్టు సిరప్ ఆరు లక్షలు అవుతుంది, సిరప్ ఒక్క సిరప్. సో ప్రస్తుతం అటువంటి ట్రీట్మెంట్ ఏం నడుస్తుంది?
పాపకి ఇప్పుడు యాక్చువల్‌గా బైపాప్ మిషన్ పెడుతున్నామండి. పాపకి ఇప్పుడు తనకి ఈ లంగ్స్ ఏది ఇన్ఫెక్షన్ కాకుండా వాళ్ళు ఏంటంటే నైట్ అంతా కూడా పాపకి ఆక్సిజన్ అందడానికి ఇబ్బంది లేకుండా ఉండడానికి బైపాప్ మిషన్ వాడమన్నారు కంటిన్యూస్‌గా. సో, ఇంజెక్షన్ థె బి జీన్ థెరపీ జరిగేంత వరకు అది ఖచ్చితంగా పాపకి వాడాలనే చెప్పారు. ఈ నిమోనియా అది రాకుండా పాపని బాగా తను హెల్తీగా ఉండడానికి యూజ్ అవుతది. మీరు ఖచ్చితంగా వాడాలని చెప్పారండి. ఫర్దర్‌గా ఎప్పుడైనా కూడా మీకు ఇప్పుడు ఈ జీన్ థెరపీ రాని వాళ్ళకి ఆ ఇంజెక్షను ఏదైతే ఎవరికైతే అందని వాళ్ళకో ఆ సిరప్ అనేది ప్రిఫర్ చేస్తున్నారండి. ఆ ప్రిఫర్ చేసే ఆ ఇంజెక్షన్, ఆ సిరప్ కాస్ట్ కూడా సిక్స్ ల్యాక్స్ పర్ ఒక్కో సిరప్ బాటిల్ వచ్చి సిక్స్ ల్యాక్స్. అది అది లైఫ్ లాంగ్ వాడాలని చెప్తున్నారండి.
సో ఈ పదహారు కోట్లు కాకుండానే ఇంకా ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది పాపకి ట్రీట్మెంట్ మొత్తం అయిపోయేసరికి.
అవును సార్. అంటే ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ప్రతి పేషెంట్స్కి వాళ్ళ ఒక సిచ్యువేషన్ బట్టి వాళ్ళు సజెస్ట్ చేస్తున్నారండి. కొంతమందికి అయితే అవసరం లేదంటున్నారు, కొంతమందికి అయితే ఆ సిరప్ కూడా వాడాలని చెప్తున్నారు. సో మా పాపకి ఆ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత తన సిచ్యువేషన్ బట్టి మాకు దాని విషయం తెలుస్తుందండి.
సో ఈ పదహారు కోట్లకు సంబంధించి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కూడా ఫర్దర్గా పాప గ్రోయింగ్లో కానీ మొత్తం లాంగ్ రన్లో ఎటువంటి మెడిసిన్ వాడాలి దాని గురించి ఏం చెప్పారా?
ఈ పాపకు ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కూడా కొన్ని రోజులు వీళ్ళు అబ్జర్వేషన్ చేస్తారంటండి. తనకి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా ఏంటి అనేది చూసుకుని, ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళకు కూడా మానిటరింగ్ చేసుకుని చేస్తున్నారు. బట్ ఉండేదైతే కనుక ఆ సిరప్స్ కొంతమంది వాడుతున్నారట, అది కూడా లైఫ్ లాంగ్ కాదు, కొంత పీరియడ్ ఆఫ్ టైం వాడాలని చెప్తున్నారట. సో మా పాపకి ఇంజెక్షన్ ఇచ్చిన దాని తర్వాత తన సిచ్యువేషన్ బట్టి అది రికమెండేషన్ అనేది అప్పుడు చేస్తామని చెప్తున్నారు. కాకపోతే ఆ సిరప్ ఇట్లా ఉంటుంది, ఇంత కాస్ట్ అని మాకు చెప్పారనమాట.
రైట్. ముఖ్యంగా ఒక క్వశ్చన్ అండి, మీరు పాపకి ఈ సమస్య ఉందని ఎలా గుర్తించారు? అంటే పా ఎటువంటి సిమ్టమ్ కనపడ్డాయి పాపలో?
పాప అందరిలాగా ఎప్పుడు బోర్లా పడడానికి ప్రయత్నించేది కాదండి. మామూలుగా అయితే సిక్స్త్ మంత్ వరకు, ఫిఫ్త్ మంత్ వరకు కాళ్ళు పైకి లేపడం అన్నీ ఉండేది. క్రమేపీ ఏమైందంటే పాప కాళ్ళు పైకి లేపడం తగ్గించేసింది, పక్కకి తిరగడానికి కూడా ప్రయత్నించట్లేదు. సో మేము ఎప్పుడైతే పిడియాట్రిక్ న్యూరోకి ఎప్పుడైతే వెళ్ళామో ఆయన చూసి కొంచెం ఇది ఫిజియోథెరపీ చేయించి చూద్దాము ఒక వన్ మంత్ అని చెప్పారు. స్టిల్ ఇంకా ఇష్యూ అలానే ఉండడంతో పాప ఇంకా ఇంప్రూవ్మెంట్ కాకపోవడంతో ఇది మేబీ మజిల్ వీక్నెస్ అయినా జరుగుతుందేమో అని చెప్పేసి ఎస్ఎంఏ అని ప్రెడిక్ట్ చేసి ఆయన ఎస్ఎంఏకి రిలేటెడ్ టెస్ట్, జీన్ టెస్ట్ చేయించారు. దాంట్లో ఎప్పుడైతే పాజిటివ్ అని వచ్చిందో మేము ఇమీడియట్గా పా బెంగళూరు వెళ్ళాము. అక్కడ బాప్టిస్ట్ హాస్పిటల్లో మేడం డాక్టర్ యాన్ అగ్నిస్ స్పెసిఫిక్గా ఈ ఎస్ఎంఏ గురించి చూస్తున్నారని చెప్తే ఆవిడ చూపిస్తే ఆవిడ ఇంజెక్షన్ చేయాలని చెప్పారండి.
రైట్.
తూనుగుంట్ల నాగేశ్వరరావు అండి.
పాపకి ఏమవుతారు?
తాతయ్యనండి.
సార్ చెప్పండి, ఈ కష్టం అసలు ఎవరికి ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. మీకు తెలిసినప్పుడు మీరు ఏమనుకున్నారు?
నాకు ముగ్గురు అమ్మాయిలండి. పెద్ద అమ్మాయికి ఇద్దరు అబ్బాయిలు, రెండో అమ్మాయికి ఒక అబ్బాయి, మూడో అమ్మాయికి పాప పుట్టేటికే మనవలు మనవరాళ్ళు అందరూ పుట్టారు, సంతోషంగా ఉండొచ్చు అనుకున్నా అండి. ఫస్ట్ నాలుగు నెలల పాటు ఏం ఇబ్బంది లేదు, హ్యాపీగా అందరితో బాగా ఉందండి. తర్వాత వీళ్ళు బెంగళూరు వెళ్ళి టెస్ట్ చేయించుకుని నాకు నిర్ధారణ చేసి వాళ్ళు ఫోన్ చేసేటికే మాకు ఒక ఐదు ఆరు రోజుల పాటు అసలు మాకు మైండ్ మైండ్గా లేదండి. ఇంత అమౌంట్ ఏంది అసలు, ఇంత అమౌంట్ ఇండిషన్ ఉంటుందో కూడా మాకు తెలియదండి. ఇంకా మీ మీడియా ఛానల్స్ వల్ల, ఎలక్ట్రానిక్ మీడియా వల్ల తెలుసుకొని జనాల్లో తీసుకెళ్ళి జనాలు మోటివేట్ చేసి ఫండ్స్ వసూలు చేసుకోవాలనుకుంటున్నాను సార్. అది కాక రాజకీయ నాయకుల దగ్గరకు కూడా వెళ్ళి ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి సహాయ నాయకులకు అడుగుదామని కోరుకుంటున్నాను సార్.
సార్, ప్రభుత్వాలకి దీనికి సంబంధించి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇలాంటి ఇప్పుడు అదివరకు లక్ష మందికి ఒకళ్ళకి వస్తుందంటండి, ఇప్పుడు పదివేల మందికి ఒకళ్ళు వస్తున్నప్పుడు దానికి తగ్గట్టు చర్యలు కూడా గవర్నమెంట్ జనాలు మోటివేట్ చేయాలని కోరుతున్నాను సార్.
రైట్.
అది.
సో చూశారు కదా ఈ కుటుంబ పరిస్థితి. పదహారు కోట్లు అనేసరికి చూసే వాళ్ళకి మనకే గుండె ద్రవించిపోతుంది. ఎటువంటి ఎలా మొదలు పెట్టాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలనే నిస్సహాయ స్థితిలో ఈ కుటుంబం అంతా ఉంది. దయచేసి మీరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోకి స్పందించి ఆ చిట్టి తల్లికి ప్రాణదాతలు కండి. ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్స్కి కాంటాక్ట్ అయ్యి మీకు తోచిన సహాయం చేయండి. మీరు సహాయం అందించలేని పరిస్థితుల్లో ఉంటే మీ చుట్టుపక్కల ఎవరైనా స్తోమత కలిగిన వారికి ఈ విషయాన్ని ఫార్వర్డ్ చేయండి, వారి ద్వారా సహాయం చేసే ప్రయత్నం చేయండి. కెమెరామెన్ మనోజ్తో శివరాజ్ శంకర్, SumanTV Guntur.
పాపకి ఇప్పుడు ఎస్ఎంఏ టైప్ వన్ ఉంది రిపోర్ట్స్ పరంగా. సో మీరు అర్జెంట్గా ఇంజెక్షన్ చేయాలి. ఇంజెక్షన్ పేరు జీన్ థెరపీ అంటారు, జాల్జెక్స్మ్ ఇంజెక్షన్. సో ఆ ఇంజెక్షన్ కాస్ట్ వచ్చి సిక్స్టీన్ క్రోర్స్. మీరు ఆ పాపకి ఆ ఇంజెక్షన్ చేయగల చేయగలిగితే పాప బతుకుతుందండి. లేదంటే తనకు క్రమేపీ అన్ని రకాల సమస్యలు వచ్చి తను ఆల్రెడీ ఇప్పటికే వీక్నెస్గా ఉందండి. పాప కూర్చోలేదు, వాలిపోతూ ఉంటుంది, అటు ఇటు వాలిపోతూ ఉంటుంది.
అంతా నార్మల్‌గా అవుతుందన్న విషయంలో అన్న టైంలో ఈ విషయం తెలిసేసరికి చాలా అసలు మాకు మైండ్ ఆబ్సెంట్ అయిపోయింది. దీనికి సపోర్టింగ్ ట్రీట్మెంట్ కూడా చాలా కాస్ట్‌లీ అండి. రెస్టిప్లామ్ అనే సిరప్ అది వచ్చేసి six lakhs per month use అవ్వాలి. అది లైఫ్ లాంగ్ యూస్ చేయాలి. సో ఇది టెన్ థౌజండ్ కిడ్స్‌లో ఒకళ్ళకి వస్తుందని చెప్పారు.
అంటే
సో ఇది మా ప్యూర్లీ మీ బ్యాడ్ లక్ అలా రావడం అని చెప్పారు.
దయచేసి మీరు అందరూ సపోర్ట్ చేసి మా పాపకి బతికించుకునే అవకాశం మాకు కల్పించండి.